Latest updates ఎప్పటికప్పుడు పొందడానికి big TV WhatsApp channel follow అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.
50 ఏళ్ల కింద ఓ వ్యక్తి నిరుపేద కుటుంబంలో జన్మించాడు. కూడు గూడు గుడ్డ కూడా గతిలేని పరిస్థితుల్లో పుట్టిన అతడు క్రమంగా తిండి సంపాదించుకోగలిగాడు. ఉండేందుకు నివాసం ఏర్పరచుకోగలిగాడు. కానీ ఒంటిపై అంగీ మాత్రం ధరించలేకపోతున్నాడు. కనీసం కాళ్లకు చెప్పులు కూడా వేసుకోలేకపోతున్నాడు. అంగీ కోసం ఆలీని సైతం వదులుకున్నాడు. కానీ చొక్కా మాత్రం ధరించడం లేదు. ఎవరా అరుదైన వ్యక్తి? ఎందుకు చొక్కా వేసుకోవడం లేదు? చెప్పులు ఎందుకు ధరించడం లేదు? ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ నడుముకు గోచి భుజంపై తండువా వేసుకుని కనిపిస్తున్న వ్యక్తి పేరు ముక్కెర బక్కన్న. ఇతనిది జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం ఐలాపూర్ గ్రామం. ఇతన్ని గ్రామంలో అందరూ గాంధీ అని ముద్దుగా పిలుస్తారు. ఎందుకంటే బక్కన్నకు చొక్కా వేసుకోవడం అంటే నచ్చదు. చొక్కా అంటే అతనికి మహా చెడ్డ చిరాకు. చొక్కా వేసుకుంటే అదేదో జర్రెలు పారుతున్నట్లు ఫీల్ అవుతాడు. అందుకే 40 ఏళ్ళుగా అసలు చొక్కానే వేసుకోలేదు. అలాగే కాళ్లకు చెప్పులు కూడా వేసుకోడు. కారణం ఏంటంటే చిన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు బక్కన్నకు చొక్కా వేయలేదట, చెప్పులు కొనివ్వడం లేదంట. అందుకు ఆర్థిక పరిస్థితులు అసలు కారణమైతే అదే అతనికి అలవాటుగా మారింది. ఊహ తెలిసిన నుండి బక్కన్న చొక్కా వేసుకోలేదు. ఎన్నోసార్లు అతని అన్న ప్రాధేయపడిన బక్కయ్య వినలేదు. యుక్త వయసు వచ్చాక బక్కన్నకు పెళ్లి కుదిరింది. పెళ్లి సమయంలో కూడా బక్కన్న చొక్కా వేసుకోలేదు. వచ్చిన భార్య ఎంతగానో బ్రతిమిలాడింది. కానీ బక్కన్న మాత్రం ససేమిరా అన్నాడు. ఎంత బతిమిలాడినా తనకు చొక్కా అంటే ఇష్టం ఉండదని, వేసుకోలేనని తెగేసి చెప్పాడు. ఆమె శక్తికి మించి ప్రయత్నం చేసింది. కానీ బక్కన్న మారలేదు. చివరాఖరికి చొక్కా వేసుకుంటేనే కాపురానికి వస్తా, లేదంటే నీకు నాకు కట్టిఫ్ అన్నది. అయినా కూడా బక్కన్న కరగలేదు. పెళ్ళాం లేకున్నా ఉండగలను, కానీ చొక్కా మాత్రం వేసుకోనని ఘంటాపదంగా చెప్పేశాడు. దీంతో ఆమె అతన్ని వదిలి వెళ్ళిపోయింది. చలికాలం, వర్షాకాలం, ఎండాకాలం ఏ కాలమైనా అతడు అలాగే ఉంటాడు. చొక్కా లేకుండానే అన్ని ప్రాంతాలకు వెళ్తాడు. గతంలో వార్డు మెంబర్గా పనిచేసిన బక్కన్న మీటింగ్లకు, ప్రభుత్వ కార్యక్రమాలకు కూడా చొక్కా లేకుండానే వెళ్ళేవాడు. శరీరంపై చొక్కా వేసుకుంటే తనకు చెమటలు వస్తాయని, అందుకే 50 సంవత్సరాలుగా చొక్కా వేసుకోలేదని చెబుతున్నాడు. బక్కన్న గ్రామంలో తిరుగుతున్నప్పుడు ఇతర గ్రామస్తులు కూడా అతన్ని గాంధీ అని పిలుస్తూ ఉంటారు. భార్యా పిల్లలు ఎవరూ లేకపోవడంతో తన అన్న వద్ద ఉంటూ వ్యవసాయ పనులు చేసుకుంటూ జీవిస్తున్నాడు. ఎముకలు కొరికే చలిలోనైనా, శరీరం కాలే ఎండలోనైనా ఎడతెరపి లేని వర్షంలోనైనా అతను చొక్కా లేకుండానే ఉంటాడు. ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పడిపోతుండగా చలికి తట్టుకోలేక వెచ్చని దుప్పట్లతో చలిని తప్పించుకుంటున్న ఈ సమయంలో కూడా బక్కన్న ఒంటిపై ఏదీ కప్పుకోకుండానే పడుకుంటాడు. కొందరు వైరల్ అయ్యేందుకు కొత్తగా ప్రయత్నిస్తూ ఉంటే మన బక్కన్న లాంటి వారు చేసే పనులే వారిని వైరల్ చేస్తూ ఉంటాయి. మరి ఈ అంగీ కోసం ఆలేని వదులుకున్న బక్కన్న గురించి మీరేమంటారో కమెంట్ చేయండి.
For more videos like this, subscribe Big TV channel.